గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 83వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, ఎరుకోత్పత్తిని తెలియగ సరసిజ గర్భాదులైన చాలరనటిచో నరుడెంతవాడు వాడది ఎరుగుదు ననవట్టి మాట ఇవి వింతగాక తప్పదు వానికి కరాకపోక అరమారాలేక సద్గురుమూర్తి చరణ పంకేరు అద్వయార్చ నెరుగాని నరుని మాట నరుమాట వింతగాక తప్పదు వాని కికరాకపోక అని అంటున్నాడు. అంటే ఈ ఎరుకోత్పత్తి అనేటువంటి దాన్ని తెలియ సృష్టి కారణమైనటువంటి ఏ వస్తువు అయితే ఉన్నదో దాని యొక్క ఉత్పత్తిని గూర్చి వివరణ తెలుసుకునటానికి మరి సరసిజ గర్భాదులైన చాలరనటిచో నరుడెంతవాడు అని అంటున్నాడు ఇక్కడ. అంటే సరసిజము అంటే పద్మము, ఆ పద్మము నాభి యందు గలవాడు మరి ఆ యొక్క ఆ పద్మము యందు అనేటువంటి నాభి యందు కలిగినటువంటి వాడు బ్రహ్మ. అంటే నారములు అని అంటే జలములో ప్రకాశించేటువంటి వాడు విష్ణువు. ఆ విష్ణువు యొక్క బొడ్డు నుండి వచ్చినటువంటి కమలము ఉంది కదా, తామర కమలము. ఆ తామర కమలము నుండి మరి సృష్టి చేసినాడు కదా. ఆ సృష్టి చేసినటువంటి తామర కమలముల కమలోద్భవుడు అని చెప్పి బ్రహ్మకు ఆ కమలము యందు ఉద్భవించినాడు కాబట్టి కమలోద్భవుడు అని చెప్పి కూడా అంటారు. కాబట్టి ఆ కమలోద్భవుడు అంటే బ్రహ్మ, ఆ విష్ణువు, మరి ఈశ్వరుడు, ఈ ముగ్గురు త్రిమూర్తులకు కూడా ఆ యొక్క ఆ ఎరుకోత్పత్తిని తెలియుటకు అది సాధ్యము కాదు అంటున్నాడు. మరి అంటే వారికి ముగ్గురికేనా అంటే మరి ఇంద్రాది దేవతలు అనేటువంటి వాళ్ళకు కూడా అది సాధ్యము కాదు. 33 కోట్ల దేవతలు అని చెప్తున్నారు కదా, ఈ 33 కోట్ల దేవతలకు, ఈ ఇంద్రాది దేవతలకు, మరి ఈ త్రిమూర్తులకు కూడా అది సాధ్యము కాదు. తెలుసుకునటానికి, ఎరగటానికి అది సాధ్యము కాదు. అది ఎరుగుదునన అది వట్టి మాట. మరి వారికే తెలియదన్నప్పుడు మరి నరుడను నేనెంత వాడను? మరి ఆ 16,000 శేషుని 10 శేషునికే ఆ విష్ణుమూర్తికే నలవి కాదు అన్నప్పుడు మరి ఆ నరుడను అయినటువంటి నేను ఎంత వాడను? ఇది ఇది ఎరుగుదునన్నా ఇది వట్టి మాట కాదా? ఇది నిజమా అంటే ఇది వట్టి మాట అంటున్నాడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. మరి వట్టి మాటన అంటే మరి ఇంకెవరు తెలుసుకుంటారు? మరి మానవుడే కదా తెలుసుకునేది. అంటే ఎలాంటి మానవులు తెలుసుకుంటారు అంటే అది గురు కృపకు పాత్రుడైనటువంటి వాడు దాని విధానాన్ని, విధి విధానమును తెలుసుకుంటాడు. కానీ ఆ గురు కృపకు పాత్రుడు అయినటువంటి వాడు నరుడైనా మరి దేవతలతో సమమైనటువంటి దేవతలకు కూడా అది సాధ్యము కాదు. ఎందుకు అనంటే మరి ఇక్కడ ఇది ఒక వింత అంటున్నాడు. ఇక్కడ ఎరుకోత్పత్తిని తెలియక సరసిజ గర్భాదులైన చాలరనిటిచో నరుడెంతవాడు వాడది ఎరుగుదునన వచ్చి మాట. ఇవి వింత, ఇవి ఒక వింత విశేషమైనటువంటివి. ఈ వింత విశేషమైనటువంటివి అంటే ఇక్కడ మనకు ఈ యొక్క గంధర్వ నగరము నుండి దేవకన్యలు వచ్చినారు అని అంటే, ఆహా వచ్చినారా, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళని చూడాలి, వచ్చినారు వాస్తవమే అని చెప్పి అనుకుంటారు. గంధర్వ నగరం అనేటువంటిది ఇంద్రనగరం అనేటువంటిది ఇంద్రలోకము నుండి రంభా ఊర్వశి మేనక తిలోత్తమ అనేటువంటి వాళ్ళు వచ్చినారు అని అంటే మరి ఉందా అది గంధర్వ నగరం అనేటువంటిది? ఇంద్రలోకం అనేటువంటి ఆ గంధర్వ నగరము ఉన్నదా అంటే అది లేనే లేదు. లేనిదే దగ్గర నుంచి ఎక్కడి నుంచి వస్తారు వాళ్ళు అంటే వచ్చిండ్రు అని చెప్పి నమ్ముతారు కదా. రంభా ఊర్వశి మేనక తిలోత్తమ అనేటువంటి వాళ్ళు వచ్చినారు ఇక్కడ, మరి వాళ్ళు ఎలా ఉంటారు చూడాలనేటువంటి భ్రమతోని పోతుంటారు కదా. దీనికి మనకు సినిమా కూడా తీసినారు. ఎందుకు అనంటే ఈ గంధర్వ నగరం అనేటువంటి ఇంద్రాధిపతి అయినటువంటి ఇంద్రుని యొక్క కుమార్తెలలో ఈ రంభా ఊర్వశి మేనక ఈ గంధర్వ నగరంలో విన్యాసం చేస్తూ, ఆ విన్యాసం చేస్తుండగా ఆమె ఆ నాట్యములో మైమరచి ఆ ఏలుని ఇట్లా తిప్పగానే ఏలుకున్నటువంటి యొక్క ముద్ర ఉంగరం అనేటువంటిది అది రాలి అక్కడి నుంచి అది రాలి ఈ భూలోకం అనేటువంటి దాని మీద పడుతుంది. ఆ భూలోకం అనేటువంటి దాని మీద పడితే అక్కడ మరి చిరంజీవి శ్రీదేవి, దానికి పేరు ఏం పేరు అని అంటే అది ఏం సినిమా అది, జగదేక వీరుడు అతిలోక సుందరి అనేటువంటి సినిమాని ఒక దర్శకత్వము దాన్ని చేసి ఒక మనకు సినిమాగా చూపెట్టినారు కదా. అంటే ఆ ఇంద్రలోకములో ఉన్నటువంటి ఒక రంభ ఆ ఉంగరాన్ని పూడగొట్టుకోవడం వలన ఇక్కడ భూలోకములో ఉన్నటువంటి చిరంజీవి ఈ జగదేక వీరుడు కాబట్టి ఈ జగదేక వీరుడు అక్కడికి ఆ కొండలలో పడి పోయినప్పుడు ఆ కొండలలో పడినటువంటి ఉంగరం ఇతనికి దొరుకుతుంది. మరి ఆ ఉంగరము ఉంటేనే నీవు ఈ యొక్క ఇంద్రలోకానికి ప్రవేశం, కానీ నీవు ఆ ఉంగరాన్ని తీసుకొని రానట్లయితే ఇంద్రలోకానికి ప్రవేశం లేదని చెప్పి మరి ఇంద్రుడు చెప్తాడు. కాబట్టి ఆ యొక్క లోకానికి వచ్చి ఆ యొక్క ఉంగరానికి వచ్చి ఆమె వచ్చి దానికి ఒక చరిత్ర అనేటువంటిది సినిమా అనేటువంటిది తీసినారు కదా. ఆ సినిమాను చూసి మనము ఇక్కడ ఆహా ఓహో ఆహా ఆహా పాపం ఆమె ఎంత కష్టపడింది, ఇంద్రనగరం నుంచి వచ్చింది భూలోకానికి. కాబట్టి ఈ జగదేక వీరుడు అనేటువంటి వాళ్ళు వాళ్ళిద్దరు కూడా ఒక మాంత్రికుడు అనేటువంటి వాడు తీసుకుపోయి ఆమెను అక్కడ బంధిస్తే ఆ బంధించినటువంటి వారు రాళ్లతోని దానితో కొడతారు కదా. కొడితే అప్పుడు ఆమె ఇంద్రలోకంలో ఉన్నటువంటి పాపము రంభ, ఆ రంభ ఇక్కడ భూలోకంలో దెబ్బలు తింటుంది అని చెప్పి వాళ్ళు ఎంతో హాయిగా మురిసిపోతూ ఏడుస్తూ ఆహా ఎంత కష్టం వచ్చింది రంభకు అని చెప్పి వాళ్ళు ఆ సినిమాలో తన్మయత్వం చెందుతారు కదా. మరి ఆ విధంగా మరి అది వచ్చింది అన్నటువంటి మాట గంధర్వ నగరం అనేటువంటిదే లేనే లేదు అక్కడ. లేని గంధర్వ నగరంలో ఇంద్రాది లోకంలో ఈ ఇంద్రుని కుమార్తెలు ఇక్కడ నాట్యం చేస్తూ వచ్చినారనేటువంటి మాట అది ఉత్తుత్త మాట. కాబట్టి మరి ఆ ఉత్తుత్త మాట అనేటువంటిది ఎవరికి ఇది అంటే ఈ ఉత్తుత్త మాట అనేది ఎవరికి ఇది సరిపోతుంది అని అంటే ఉత్త మాట అనేటువంటిది ఇది గురుపుత్రులకు ఇది ఉత్త మాట, కానీ నరులకు అది గట్టి మాట, సామాన్యులకు అది గట్టి మాట. కాబట్టి అలాంటి గట్టి మాట అయినటువంటి వాడు దాన్ని తెలుసుకోగలుగుతాడా? సృష్టికి కారణమైనటువంటి వస్తువునే ఆ వారు తెలుసుకోలేదు కాబట్టి మరి ఇతడు తెలుసుకుంటున్నాడు అంటే ఇతడు ఎవరిదు అంటే ఈ బ్రహ్మాది విష్ణు లోకంలో ఉన్నటువంటి వాళ్ళకు బ్రహ్మ విష్ణు ఈశ్వరులకే అది తరము కాదు అన్నప్పుడు మరి నరుడెంత వాడు అది తెలుసుకున్నట్టు అట్టి మాట అని చెప్పి ఇక్కడ మనకు భావత కృష్ణ దేశికేంద్రుల వారు తెలియజేస్తున్నాడు. మరి మనకు భద్రాద్రి రామశతకంలో కూడా మరి పరశురామ నరసింహదాసు గారు కూడా ఒక పద్యంలో ఇదే మాట చెప్పినాడు. ఏమని అంటే నిత్య నిరాకార అనే పద్యములో కూడా ఈ మాటనే చెప్పినాడు పరశురామ నరసింహదాసు గారు. ఏమని? వారిజాసన కైలాసవాస వాదులకు నైన వర్ణింపనలవిగాదు రమ్య గుణధామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంరక్షితావా.
ఆ నిత్య నిరాకారమైనటువంటి అధిష్టాన బ్రహ్మం అనేటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని వర్ణింపటానికి వారిజాసన కైలాస వాసవాదులకునైన వర్ణింపనలవిగాదు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా అని అన్నాడు అక్కడ కూడా. అంటే అక్కడ కూడా ఈ వారిజాసన కైలాస వాసవాదులు అనేటువంటి త్రిమూర్తులకు కూడా దాన్ని వర్ణింపటానికి నలవి కాదు. మరి నరుడు వర్ణిస్తున్నాడు కదా, చెప్తున్నాడు కదా, మరి పద్యంలో చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నారు అంటే గురుపుత్రులైనటువంటి వాళ్ళు దీని వివరణ ఆ గురు అనుగ్రహము చేతనే దీన్ని తెలుసుకుంటున్నారు. కానీ మరి ఆ యొక్క చెప్పేటువంటి ఉన్నటువంటి ఆరాధింపబడేటువంటి త్రిమూర్తులు అనేటువంటి చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా వాళ్ళు అనిమిషులు, వాళ్ళకు తెలుసుకునేటువంటి తెలివి లేదు. కాబట్టి వాళ్ళు అందుకొరకే మనకు దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు వాళ్ళు అనిమిషులు అంటే వాళ్ళు నియమిత దేవతలు. ఆ ఒక నియమిత దేవతలు అంటే సృష్టి ఆవిర్భవించటానికి వాళ్ళు నియమించినటువంటి నియమిత బంట్లు, నియమిత దేవతలు. కాబట్టి వాళ్ళు ఆ నియమిత దేవతలకు అధిష్టానంగా ఉన్నటువంటి ఆ బ్రహ్మముని వాళ్ళు తెలుసుకుంటారంటే వాళ్ళు తెలుసుకోరు. ఎందుకంటే వాటి ఆ యొక్క బ్రహ్మస్వరూపము నుండే ఆ అధిష్టాన జగదీష్టమైనటువంటి ఈశ్వరుని నుండే వీళ్ళు సృష్టి అయినారు. కాబట్టి మరి ఆ సృష్టి యొక్క ధర్మ మర్మాన్ని వీళ్ళు తెలుసుకుంటారా అంటే తెలుసుకోరు అని చెప్పి మనకు పరశురామ నరసింహదాసు గారు కూడా ఇదే మాటని చెప్తున్నాడు. మరి అందుకొరకే మరి ఇక్కడ మళ్ళీ ఏమంటున్నాడు అంటే ఇవి వింతగాక ఇవి వింత విశేషమైనటువంటిది ఆ గంధర్వ నగరం అనేటువంటిది, ఆ ఆకాశం నుండి వచ్చినారు అనేటువంటిది, ఇదంతా సృష్టి అంతా కూడా ఒక విశ్వం అనేటువంటిది ఒక వింత. అందుకొరకే లీలా ప్రభు సృష్టి అని అన్నారు. ఈ లీలా ప్రభు సృష్టి అంటే ఇది శ్రీకృష్ణ లీలలు అని చెప్తారు కదా మనకు. ఆ లీలలు ఆయన ఒక తమాషా, ఆ తమాషా అనేటువంటి లీలలతో ఈ ఈశ్వర సృష్టి అంతా కూడా అలరారుచున్నది. కాబట్టి మరి దానిని ఎవరు తెలుసుకోవాలి మరి అంటే తప్పదు వాని ఈ ఎరుగుదునన్న వట్టి మాట లివి వింతగాక తప్పదు వానికి రాకపోక. కాబట్టి ఇది నేను తెలుసుకుంటున్నానయ్యా, ఈ బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు నేను తెలుసుకున్నాను అంటే వాడు వట్టి మాట అది. కాబట్టి వట్టి మాట కాబట్టి వాడికి రాకపోకలు తప్పవు. కాబట్టి రాకపోకలకు మూలమైనటువంటి వస్తువు ఏదో దాన్ని మరి తెలుసుకొని గురుముఖత దాన్ని త్యజించినప్పుడే ఈ జనన మరణములు అనేటువంటివి రాకపోకలు అనేటువంటివి లేకపోతాయి. కానీ మరి వారిని తెలుసుకుంటే ఏమన్నా లాభమా అంటే వారిని తెలుసుకుంటే మళ్ళీ క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి అని గీతాచార్యుడు చెప్పినాడు కదా. ఏ పుణ్యములో పుణ్యం చేసుకొని స్వర్గానికి పోయినావో, మర్త్యలోకానికి అక్కడికి కైలాసం పోయినావో, మరి బ్రహ్మలోకానికి పోయినావో, మరి ఆ లోకం నుంచి మళ్ళీ లోకానికి రావాలి అంటే అక్కడ పుణ్యము నశించగానే మళ్ళీ ఇక్కడికి మర్త్యలోకానికి రావాలి. అంటే అక్కడ బ్రహ్మాండం అనేటువంటిది అక్కడ ఒక అమెరికా, ఆ అమెరికాకు పోయినటువంటి వాడు మళ్ళీ అక్కడ ఈసా అయిపోయిన తర్వాత వాడు అక్కడి నుంచి ఎల్లగొడతాడు కదా, ఎల్లగొడితే మళ్ళీ ఇక్కడ రావాలి వాడు అంటే మళ్ళీ భారతదేశానికి గడ్డకు రావాల్సిందే. కాబట్టి అక్కడ ఉంటాడా అంటే ఉండడు. మరి ఇప్పుడు మరి ఎల్లగొడుతున్నారు కదా అలాంటి వాళ్ళను, వీసా అయిపోయినటువంటి వాళ్ళను, వాళ్ళని గ్రీన్ కార్డు లేనటువంటి వాళ్ళు అక్కడ వచ్చినటువంటి పరిమితి అయిపోయింది కాబట్టి ఆ పరిమితి అయిపోయిన తర్వాత ఆ దేశంలో ఉండనిస్తారా అంటే ఉండనివ్వరు. కాబట్టి మళ్ళీ ఆ పాస్పోర్ట్తో వాడు మళ్ళీ భారత్కు రావాల్సిందే, ఇండియాకు రావాల్సిందే. కాబట్టి ఆ విధంగానే ఇక్కడ మరి ఆ స్వర్గలోకానికి పోయి నేను కైలాసం పోయినా, బ్రహ్మలోకం పోయినా, విష్ణులోకం పోయినా అంటే మళ్ళీ అక్కడికి పోతే మళ్ళీ ఇక్కడ రావాలి. క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి అని కృష్ణుడు చెప్పినాడు కదా, మళ్ళీ ఈ మర్త్యలోకమైనటువంటి దాని దగ్గరికి రావాలంటే బాలు ఎంత శక్తితో నువ్వే మనం ఆకాశంలో ఎగిరేస్తున్నామో మళ్ళీ అది వచ్చి ఎక్కడ పడుతుంది అంటే మళ్ళీ మర్త్యలోకమైనటువంటి ఈ భూమి మీదనే పడుతుంది. కాబట్టి అలాంటి వానికి రాకపోకలు అనేటువంటివి తప్పదు. కాబట్టి అరమరలేక అంటున్నాడు ఇక్కడ. అరమరలేక అని అంటే ఈ అరమర లేనటువంటిది ఏ విధమైన భ్రమలకు లోనుగాక ఉన్నటువంటి స్థితప్రజ్ఞుడు, అంటే మతిస్థిమితము కోల్పోయినటువంటి వాడు కాదు. మతిస్థిమితము కోల్పోయినటువంటి వాడు ఏదేదో మాట్లాడుతుంటారు ఇక్కడ. వాడిని ఏమంటారు ఇక్కడ అంటే వాడు అలాంటి మతిస్థిమితం లేనటువంటి కోల్పోయినటువంటి వాని మాటలు ఎట్లా ఉంటాయి అంటే వాడు ఏం మాట్లాడుతున్నాడో వానికే తెలియదు. కాబట్టి అలాంటి మరి అరమరలేక అంటే ఏ విధమైనటువంటి భ్రమలకు లోనుగాక మరి ఆ స్థితి ప్రజ్ఞత కలిగినటువంటి వాడు. కాబట్టి అలాంటి స్థితి ప్రజ్ఞత కలిగినటువంటి వాడు అరమరలేక సద్గురుమూర్తి చరణ పంకేరు అద్వయార్చన నెరుగాని నరుని మాట లివింతగాక తప్పదు వాని కికరాకపోక అంటున్నాడు. కాబట్టి అలాంటి అరమర లేనటువంటి మతిస్థిమితం లేనటువంటి వాడు కాదు ఇక్కడ. మరి ఆ యొక్క గురు సేవ చేసినటువంటి వాడు సద్గురుమూర్తి చరణ పంకేరు అద్వయార్చన నెరుగని నరుని మాట అంటున్నాడు ఇక్కడ. అంటే సద్గురుమూర్తి యొక్క చరణ పంకేరు అద్వయ అంటే కమలము, పంకేరు అంటే కమలము, ఆ కమలములు అంటే ఆ యొక్క రెండు పాదములే రెండు కమలములు. ఆ పాద కమలములను మరి ఇక్కడ ఆ సేవించి పూజించినటువంటి వాడు, గురుసేవ చేయనటువంటి వాడు, ఆ గురు సేవ అనేటువంటి సేవలో తరించినటువంటి వాడు అతడు ధన్యుడు. కాబట్టి ఇక్కడ మరి అలాంటి ఈ గురూపదేశ గురుమూర్తి యొక్క సద్గురుమూర్తి చరణ పంకేరు అద్వయార్చన నెరుగని అంటే గురుమూర్తి యొక్క దివ్య శ్రీ శరణములను ఆశ్రయించి ఉపదేశ క్రమము చే వారి అనుగ్రహమునకు పాత్రులు కానివారు. ఎవరిక్కడ అంటే గురుమూర్తి అనుగ్రహమునకు పాత్రులు కానటువంటి వారు, మరి గురుమూర్తి కృపకు పాత్రులైనటువంటి వాళ్ళు దీని అవలీలగా వాళ్ళు తెలుసుకుంటారు, విచారణ చేస్తారు. కానీ మరి గురుమూర్తి అనుగ్రహానికి గురూపదిష్ట మార్గములో నడవక గురువు యొక్క కృపకు పాత్రుడు గాక గురుసేవ చేయక మరి బాతాల పోశెట్టి గారి మాటలు మాట్లాడతారు కదా కొంతమంది. బాతాల పోశెట్టి గారు అని అంటే ఉంటారు కదా మనకి ఇక్కడ. మరి అలాంటి వాళ్ళు ఎవరు అని అంటే తుపాకి రాముడు. ఈ తుపాకి రాములు వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడతాడు అంటే వాడు ఎన్నో మాటలు మాట్లాడతాడు. కాబట్టి అలాంటి వాడు ఇక్కడ మనకేమంటున్నాడు అంటే మతి స్థిమితము లేనటువంటి వాడిని వాళ్ళందరినీ కూడా అరమర లేనటువంటి వాళ్ళు, ఆ భ్రమకు లోను కానటువంటి వాళ్ళు, గురుభక్తి, గురునిష్ట, గురుసేవ, త్రికరణ శుద్ధి, నాలుగు శుశ్రూషలు అనేటువంటివి ఆ గురు చరణములయందు సేవించినటువంటి వాడు, పూజించినటువంటి వాడు గురుమూర్తి చరణములను. అందుకొరకే సద్గురుమూర్తి శరణ కంకేరు హద్వయార్చన నెరుగని నరుని మాటలు ఇవి వింతగాక తప్పదు అని కిక్కరాకపోక. మరి ఆ గురుమూర్తి కృపకు పాత్రుడు అయినటువంటి వాడు చెప్పేటువంటి బాతాల పోషెట్టి గాని మాటలు ఇవి జనన మరణములకు లోనవే కానీ జనన మరణములు అనేటువంటి ఆ సాగరములో మునిగిపోతాడు వాడు. కాబట్టి జనన మరణములు అనేటువంటి సాగరము నుంచి దాటేటువంటి వాడు గురుపుత్రుడు. కాబట్టి గురుపుత్రులకు ఇది సాధ్యము కానీ నరపుత్రులకు ఇది సాధ్యము కాదు అని చెప్పి ఇక్కడ మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. కాబట్టి ఎరుక యొక్క సృష్టి విధానాన్ని, ఆ యొక్క పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవటానికి మరి దేవతలకు నలవి కాదు, సురులకు నలవి కాదు, మరి ఇంద్రాది దేవతలకు నలవి కాదు, మరి నరులకు నలవి కాదు. ఎవరికి ఇది సాధ్యమవుతుంది అంటే గురుపుత్రులకు సాధ్యమవుతుంది. కాబట్టి గురుపుత్రులైనటువంటి వారలే ఈ జనన మరణం ప్రవాహము అనేటువంటి దాని నుండి మరి దాటగలిగినటువంటి వారు, వీళ్ళే స్థితప్రజ్ఞులు అని తెలుసుకోమని చెప్పి మరి నరులకు ఇది సాధ్యము కాదు, ఇది గురుపుత్రులకు మాత్రమే సాధ్యమని ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువర్యుల వారు తెలియజేస్తున్నారని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.